శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మే మాసంలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ లగ్నం తెలియనటువంటి వారు రాసుల నుంచి చూసుకోవచ్చు. వారికి ఏ విధంగా ఈ యొక్క మాసంలో ఏ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది, ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి, మరియు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు అనేటువంటిది తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేషంలో రవి గురువుల యొక్క కలయిక ఉంది. కాకపోతే ఈ గురువు మనకి మే ఒకటో తేదీ రెండో తేదీ నుంచి ఆల్మోస్ట్ ఒకటో తేదీ ఈవినింగ్ లోపల అండ్ రెండో తేదీ నుంచి వృషభంలోకి మారిపోతున్నాడు. రవి పద్నాలుగో తేదీ నుంచి శుక్రుడు అక్కడే ఉంటాడు. అదేవిధంగా కేతువు కన్యారాశిలోని మరియు శని కుంభరాశిలోని, మీనరాశిలో కుజ బుధ రాహువుల యొక్క సంచారం జరుగుతూ ఆ యొక్క బుధుడు పదకొండవ తేదీ నుంచి మీ యొక్క మన మేషరాశిలోకి సంచరిస్తాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క బుధుడు అంటే భాగ్యాధిపతి, షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు పదకొండవ తేదీ వరకు మీనరాశిలో నీచబడి ఉంటాడు ఈ మే మాసంలో. కాబట్టి ఈ కాంబినేషన్ అనేటువంటిది ఏంటంటే మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలోని లేదా బ్యాంక్స్ నుంచి పెద్ద మొత్తంలో లోన్స్ తీసుకునేటువంటి విషయంలోని, ఈ లోన్స్ తీసుకునేటువంటి క్రమంలో మధ్యవర్తుల్ని కొంతమంది మనం సంప్రదించి వాళ్ళకి ఏదో కొంత కమిషన్ బేసిస్ ఇట్లాంటివి ఇస్తూ ఉంటాం. ఇటువంటి విషయాల్లోని చాలా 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 కేర్గా ఉండాలి అనేటువంటిది చాలా స్పష్టంగా చూపిస్తుంది ఇక్కడ. అయితే ఈ ఏలినాటి శని మరొక సంవత్సరం ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ షార్ట్ జర్నీ చేసేటప్పుడు, ఎందుకంటే మూడో స్థానంలో మూడో స్థానం అనేటువంటి షార్ట్ జర్నీస్ని సూచిస్తూ ఉంటుంది. షార్ట్ జర్నీ చేసేటప్పుడు మరియు అదేవిధంగా కాస్త ఈ మూడులో కుజుడు భూములకు కారకుడు కాబట్టి ఈ భూముల విషయంలో మనీ స్పెండ్ చేసేటువంటి అంశాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండాలని చూపిస్తుంది. కాకపోతే మీకు వ్యాపార సంబంధించినటువంటి విషయంలో చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే అప్పులు ఇవ్వడం, తీసుకోవడం, అందులో ముఖ్యంగా తమ్ముడు కోసం లేదా చెల్లెల కోసం, ఏదైనా సిబ్లింగ్స్ అంటే తోబుట్టువుల కోసం మీరు చేసేటువంటి అప్పు కానివ్వండి, తోబుట్టువుల కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానివ్వండి, తోబుట్టువుల కోసం మీరు చేసే ఎనీథింగ్ ఎనీ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో కొంత జాగ్రత్తగా ఉండాలనేటువంటి సూచిస్తుంది. మరియు వివాహం కోసం తీసుకునే నిర్ణయాలు, వివాహ సంబంధించిన విషయాలు పాజిటివ్గానే ఉంటాయి, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చేసే పనుల్లో లాభదాయకంగా మాత్రం ముందుకు సాగుతూ ఉంటుంది లైఫ్ అనేటువంటిది. లాభస్థానం చాలా యాక్టివ్గా ఉంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ లాంగ్ జర్నీ చేసేటప్పుడు పెద్ద మొత్తంలో మనీ ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పదకొండవ తేదీ వరకు ఇది గుర్తుపెట్టుకోండి. ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో మాత్రం పన్నెండవ అధిపతి అయినటువంటి ఈ యొక్క గురువు ఆరో స్థానంలో ఉన్నందుకు కాస్త ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొద్దిపాటి జాగ్రత్త అవసరము అనేటువంటి చూపిస్తుంది. రాజకీయ నాయకులకి చాలా బాగుంది. కొంచెం ఏంటంటే సంతాన యోగం కూడా ఈ యొక్క పంచమంలో గురువు ఇస్తాడు, కానీ కొంత స్ట్రెస్ఫుల్గా ఇస్తూ ఉంటాడు. కాబట్టి దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి. ఎవరైనా ఐయుఐలు, ఐవీఎఫ్ల ద్వారా సంతానాన్ని పొందుదాం అనుకునేటువంటి వారు. మరియు వీలున్నంత మట్టుకు విష్ణు సహస్రనామాలను రెగ్యులర్గా వింటూ ఉండండి. ఈ విష్ణు సహస్రనామాలు వింటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే మాకు జాతక చక్రం లేదు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, టైం తెలియదు, నక్షత్రం తెలియదు, మరి మేము ఈ మే మాసంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం జనవరి ఆల్మోస్ట్ డిసెంబర్ నుంచి చెప్తూ వస్తున్నాం. ఫిబ్రవరి నుంచి మే వరకు ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో సాటర్న్ సన్, సాటర్న్ అంటే శని, రవి, శని, కుజ, అదేవిధంగా కుజ రాహు ఈ కాంబినేషన్స్లో వెళ్తున్నాయి. కాబట్టి లైఫ్లో అంటే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, మనం ఊహించనటువంటి మలుపులు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, గొడవలు కానివ్వండి, ఒక రకమైనటువంటి ఉంటాయని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను యాజ్ it ఈస్గా. ఎందుకంటే ఇదేదో మన గొప్పతనం కాదు, వెరీ క్లియర్లీ జాత మనకి ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అని, ఆ యొక్క దాంట్లో చాలా స్పష్టంగా ఉంది కాంబినేషన్స్ అనేవి. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే, మే ఎండింగ్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా గుమ్ముడు అంటే ఎక్కువ పబ్లిక్ ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ రాశి, నక్షత్రము, లగ్నము ఏమీ తెలియనటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి. వీలైతే మీకు పెద్దగా నేను ఏ పూజలు చేయించుకోలేనండి, కొంచెం నా ఆర్థిక స్తోమత బాగాలేదు అనుకునేటువంటి వారు సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తా. మీకు దగ్గరలో గోశాల ఉంది, చక్కగా పిడికెడు బెల్లం పెట్టండి చాలు. క్యారెట్స్ తినిపించండి, లేదా బీట్రూట్స్ లాంటివి గోవుకు తినిపించండి చాలు, ఇదే మిమ్మల్ని కాపాడుతుంది. అంటే ధనం లేదండి, లేదు అది కూడా తినిపించలేని స్థితిలో ఉన్నానండి అన్నప్పుడు ఇంట్లో కూర్చొని చక్కగా చండీ పారాయణం వినండి. విన్నా సరిపోతుంది, మీరు వెళ్ళి చేసేయాలని రూల్ ఏమీ లేదు, గుర్తుపెట్టుకుని వినండి. లేదండి నాకు స్తోమత ఉంది, నా దగ్గర నాలుగు డబ్బులు ఉన్నాయి, నేను చేసుకోగలను అన్నప్పుడు మీరు ఖచ్చితంగా చండీ పారాయణం చేసుకోవడము, చండీ హోమంలో పార్టిసిపేట్ చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే ఇబ్బంది పడబోతున్నారో ఆ అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది. లే అదేవిధంగా కాస్త కుజుడికి శనికి దానాలు అది ఇవ్వండి, లేదా కుజశని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇవి రాశి నక్షత్రం గ్రహం తెలియకపోయినా ఇవి చేయడం ద్వారా మీకు ఈ మంత్ చాలా బాగుంటుంది. Because of combinations, అంటే కర్మకారకుడు ఈ శని కుజ రవి ఈ కాంబినేషన్స్తో కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఈ గ్రహాలకు చేసుకోవడం ద్వారా మీరు చేసే ప్రయత్నము ధనం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే ఏమంటే మరి మేము అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు నాకు, దాని గురించి చెప్తున్నాను, ఈ గోచారం గురించి చెప్తున్నారు, లగ్నం గురించి అంటున్నారు, కాసేపేమో రాశి గురించి అంటున్నారు, అసలు ఏది తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు. మీకు లగ్నం కనుక తెలిస్తే లగ్నం నుంచే మీ యొక్క పరి గ్రహస్థితిని పరిశీలన చేసుకోవాలి. అంటే గోచార గ్రహాలు కూడా తెలియదు, లగ్నం తెలియదు, రాశి నుంచి చేసుకోవచ్చు సెకండ్ ఆప్షన్. ఎందుకంటే మీరు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నారో ఈ జన్మలో అది భోగం కావచ్చు, రోగము కావచ్చు, నిస్సహాయ స్థితిలో ఉండడం కావచ్చు, ఏవైనా కానీ మీరు అనుభవిస్తున్నారంటే మీరు పోయిన జన్మలో చేసినటువంటి మంచి కర్మ లేదా దుష్కర్మ. కాబట్టి ఈ యొక్క జన్మలో మీకు బాగా బాగుండాలి అంటే పూర్వజన్మలో చేసిన పా పుణ్యకర్మ రావాలి. ఇబ్బంది పడుతున్నారంటే పాపకర్మ కనెక్ట్ అయిందని అర్థం. అది మీ జన్మజాతకంలో ఉండే లగ్నము, మీ జాతకచక్రంలో ఉండే గ్రహాల స్థితిని బట్టి జ్యోతిష్శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తూ ఉంటుంది. అంటే మీరు జన్మించిన సమయం, తేదీ, నెల, సంవత్సరం, ప్రాంతం వీటన్నిటిని తీసుకుని మీ లగ్నం ఎలా ఉంది, లగ్నాన్ని బట్టి మనిషి యొక్క తత్వం ఉంటుందండి. అసలు మనిషినే చూడకుండా చాలా స్పష్టంగా లగ్నాన్ని చూసి ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని చెప్పొచ్చు. అదే జ్యోతిష్శాస్త్రం యొక్క గొప్పతనం. అతని యొక్క ధనస్థానాన్ని బట్టి అతను ఏ ప్రయత్నం చేస్తే ఇతనికి ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఏ దేవతా ఆరాధన చేసుకుంటే ఇతనికి పూర్వజన్మలో ఉన్నటువంటి పాపము తొలగిపోయి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది అనేటువంటి చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ప్రయత్నాలు కావచ్చు, గృహం ఏ దిశలో నివసిస్తే బాగుంటుందని కావచ్చు, ఏ ఎటువంటివి చదివితే ఇతనికి భవిష్యత్తులో బాగుంటుందని కావచ్చు, ఇప్పుడున్న నడుస్తున్నటువంటి మహాదశ ఎలా యోగిస్తుంది, ఒకవేళ యోగించాలంటే ఏం చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే జ్యోతిషాస్త్రం అంటే యోగించట్లేదంటే ఏదో వేలు లక్షలు పెట్టి పూజలు చేయించుకోవాలనుకుంటారు. అది పూర్తిగా తప్పండి. మీ దగ్గర ధనం లేదు, అమ్మవారి నామాన్ని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో కూర్చొని చేసుకోవడం ద్వారా మీరు ఉద్ధరింపబడతారు. ఈ కలియుగానికి ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది. అంటే చక్కగా ఇంట్లో కూర్చున్నారు, డబ్బులు లేవు, ఏమి టెన్షన్ పడకండి, నాకేదో గ్రహస్థితి ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది ఏం టెన్షన్ పడకండి, చక్కగా ఇంట్లో కూర్చొని శ్రీమాత్రే నమః చేసుకుంటే మీ పనులు మీరు చేసుకోండి. అలా ఇంట్లోనే కూర్చొని ఏ పని చేయొద్దని చెప్పట్లే. ఇంట్లో మీకు ధనం లేకపోతే శ్రీమాత్రే నమః అనలేరా? అనగలరుగా చక్కగా అనండి, సరిపోతుంది. అమ్మవారే రక్షిస్తుంది. అమ్మ ఎలా రక్షిస్తుందో అలా చక్కగా అమ్మవారు రక్షిస్తుంది. మీకున్నటువంటి స్థితి ఏదైతే ధనం కోసమా లేకపోతే ఉద్యోగం కోసమా వ్యాపార అభివృద్ధి అవ్వట్లేదా, ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది. కాకపోతే ఏంటంటే మీరు ఫిక్స్ అవ్వాలి, నేను ఇది చేస్తున్నాను, నన్ను అమ్మవారు రక్షిస్తుంది. ఇంకా ఫైనల్ ఇంకోటి మరొకటి లేదు, విశ్వాన్ని మొత్తం ఇంత పెద్ద విశ్వాన్ని నడిపిస్తుంది అమ్మవారికి మీ చిన్న ప్రాబ్లం తీర్చడం పెద్ద కష్టమా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించి మీ ప్రయత్నం మీరు చేయండి. జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు ఏమున్నా సరే తొలగిపోతాయి. మరి మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామండి, ఈ గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నామని. గోచారము జాతకము రెండు కనెక్ట్ అయినప్పుడు మనకు ఒక మంచి ఇన్సిడెంట్ జరగడానికి బాగుంటుంది. గోచారం అనుకూలంగా లేనప్పుడు, మన జాతకం అనుకూలంగా లేనప్పుడు ఎటువంటి సిచ్యువేషన్స్ మనకు ఏర్పడతాయని చెప్తున్నటువంటిదే గోచారం. అంటే మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఒక దగ్గరికి వెళ్ళాలి, ట్రాఫిక్ జామ్ ఉంది, మనం ఆలస్యం అవుతుంది మన ప్రయాణం, ఫ్రీగా ఉంది చాలా ఫ్రీగా వెళ్ళిపోతాం, that is గోచారం. అంటే బయట ఉన్న సిచ్యువేషన్స్, బయట ఉన్న మార్కెట్, ఇవన్నీ గోచారం అనుకుంటే మన ప్రయత్నం మన జన్మజాతకం. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ యొక్క పరిహార మార్గాన్ని చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.